హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం నార్వే నుంచి వస్తున్నప్పుడు మన డ్రైవింగ్ టైం అయిపోయింది. డ్రైవింగ్ టైం అయిపోవడం వల్ల క- కంపెనీకి ఇన్ఫామ్ చేసాం. ఇన్ఫామ్ చేస్తే పక్కన పార్కింగ్ ఆపుకోమని ఆపుకోమనింది. పార్కింగ్ అయితే మనకి నియర్ బై ఎక్కడ దొరకలే, అందుకే ఒక చిన్న బస్ స్టాప్ బస్ స్టాప్లో పెట్టాం. ఆ, నా తర్వాత డ్రైవరు కార్ వేసుకుని వచ్చిండు. ఇతను ఈ బండిని తీసుకెళ్ళి జర్మనీలో అన్లోడ్ చేస్తాడనమాట. దాని తర్వాత నేను రూమ్కి వెళ్ళిపోవాలి. హాయ్ గల్లిగా.
Hello, kollega.
Hi. Big problem.
Problem? What problem?
What time?
Time?
No.
Uh, no problem. Time, no problem, kollega.
Actually, my loading is Norway eight forty, but loading complete is one o'clock.
Uh-huh. Wow, problem.
That's why problem, big problem. అయితే యూరోప్లో ట్రక్ డ్రైవర్కి ఒక టాకో కార్డు ఉంటుంది, అది రికార్డింగ్ చేసి ఉంటుంది. ఒక రూల్స్ ఉంటాయి ఇక్కడ. ఆ రూల్ ఏంటంటే మనం రోజుకి తొమ్మిది గంటలు మాత్రమే డ్రైవింగ్ చేయాలి, ఒక్క నిమిషం కూడా ఎక్స్ట్రా తోలకూడదు. అట్లా నా వారంలో నాలుగు రోజులు తొమ్మిది గంటలు చేయాలి, రెండు రోజులు పది గంటలు డ్రైవింగ్ చేసుకోవచ్చు. వారం మొత్తానికి కలిపి యాభై ఆరు గంటలు మాత్రమే మనం డ్రైవింగ్ చేయాలి. ఆ, రెండు వారాలు కలిపి తొంభై ఆరు గంటలు మాత్రమే డ్రైవింగ్, ఇలా ఉంటుంది అనమాట డ్రైవింగ్ షెడ్యూల్. దాన్ని క్రాస్ చేయకూడదు. ఒక్క నిమిషం మనం క్రాస్ చేసినా దానికి ఫైన్ అనేది ఉంటుంది. సో మనం కన్ఫీ కంపెనీకి ఇన్ఫార్మ్ చేస్తే కంపెనీ నియర్ బై అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండగా నెక్స్ట్ డ్రైవర్ అతను పోయి జర్మనీలో అన్లోడ్ చేస్తాడు. నేను నార్వేలో ఎయిర్పోర్ట్ నుంచి అన్లోడ్ లోడ్ చేసుకోవచ్చా, అతను పోయి జర్మన్ వేలనాడ్స్లో అనే ఎయిర్పోర్ట్లో అన్లోడ్ చేస్తాడు. మనం అయితే కంపెనీకి వెళ్తున్నాం. కంపెనీలో ఈ నైట్ టైం రూములు దొరుకుతాయి లేదో తెలియదు, మోస్ట్లీ నైట్ టైం కాబట్టి దొరకవు. మనం అయితే కంపెనీ లోపలికి వచ్చేసాం. కంపెనీ చూడండి నైట్ టైం ఎలా ఉందో. ఇది సాటర్డే సండే వస్తే మాత్రమే కంపెనీ ఫుల్ ఉంటుంది. ఇప్పుడు మోస్ట్లీ చాలా తక్కువగా ఉన్నాయి బండ్లు అయితే, అన్నీ లైన్ మీద తిరుగుతూ ఉంటాయి కాబట్టి. మనం లగేజ్ మొత్తం తీసుకున్నాం లగేజ్ మొత్తం తీసుకున్నాం. ఇదో మూడు బండ్లు ఉంటాయి. మన డ్రైవర్లకి ఏమైనా ఇబ్బంది అయినా వాటికి ఈ మూడు బండ్లు తిరుగుతూ ఉంటాయి అట్లు ఇటు ఇటు, సామాన్లు కొనుక్కోవడానికి, ఆ, సూపర్ మార్కెట్లకి వెళ్ళడానికి. అయితే ఇదే మన రూమ్స్ అనమాట, ఇదే కంపెనీ అకామిడేషన్. అయితే మనకైతే రూమ్ దొరకలేదు. ఇది ఒక రీడింగ్ రూమ్ అనమాట. సో మనం రాత్రికి ఇక్కడ పడుకున్నాం. మళ్ళీ రేపు కూడా మనకి నార్వే ట్రిప్ ఉంది. Okay, bye bye friends.